హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఎన్నికల్లో భాగంగానే ఏపీ సీఎం చంద్రబాబు గారు తల్లికి వందనం పథకం కింద ఇంట్లో చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే వాళ్ళకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని నెరవేర్చేందుకు కసరత్తులు జరుగుతున్నాయి. కానీ తల్లికి వందనం పేరుతో వచ్చే 15,000 రూపాయలు ఒక్కరికా ఇద్దరికా అనేది ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. ఈ ఒక్క వీడియో చూస్తే మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. ఏపీలో కొత్త ప్రభుత్వం ఎన్నికల హామీల అమలుపై పనులు మొదలుపెట్టింది. అధికారంలోకి వచ్చిన తరువాత సూపర్ 6 అమలు చేస్తామని నాడు హామీ ఇచ్చింది. అందులో భాగంగానే 4000 పెన్షన్ ను ప్రభుత్వం ఇప్పటికీ అమలు చేస్తుంది. ఇక తల్లికి వందనం పేరుతో బడులకు వెళ్లే విద్యార్థుల తల్లులకు ప్రతి సంవత్సరం 15,000 చొప్పున ఇచ్చేలా ప్రకటించిన హామీ పైన తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. అందులో కొన్ని సందేహాలు చర్చగా మారుతున్నాయి. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి పేరుతో స్కూల్స్ కు వెళ్లే ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన నిర్వహణ ఖర్చుల పేరుతో 1000 రూపాయలు మినహాయించి ఒక్కొక్కరికి 14,000 తల్లుల ఖాతాల్లో జమ చేసింది. ఈ సమయంలో ఆ తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్న ఒక పిల్లకు మాత్రమే పథకం అమలయ్యేది. అయితే టీడీపీ హామీ ఇచ్చిన సూపర్ 6 లో ఇంటిలో స్కూల్ కు వెళ్లే పిల్లలు ఎంతమంది ఉన్నా అందరికి ఇస్తామని కూటమి ప్రభుత్వం చెప్పింది. ఇంకా చంద్రబాబు, పవన్ సైతం ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రచారం చేశారు. తల్లికి వందనం పథకంకు అమలుకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే జీవోలు జారీ చేసింది. ఈ పథకంలో భాగంగానే తల్లికి 15,000 రూపాయలు ఇవ్వనున్నట్లు పేర్కొంది. ఈ స్కీమ్ కు సంబంధించి మార్గదర్శకాలతో అధికారికంగా జీవో నెంబర్ 29 విడుదలయ్యింది. ఎన్నికల సమయంలో ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమలు చేస్తామని చెప్పి జీవోలో ఈ విధంగా ప్రస్తావన చేయడం పైన ఇప్పుడు లబ్ధిదారులలో చర్చ జరుగుతుంది. ఒక్కో తల్లికి 15,000 అని ప్రస్తావన చేయడం ద్వారా ఒక్కరికి అమలు చేస్తారా అనే సందేహాలు చాలా మందిలో మొదలయ్యాయి. కల్పించిన స్పష్టత ఈ పథకం పైన టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే చర్చ మొదలైంది. బడులు మొదలైన సమయంలో విద్యా కిట్లతో పాటుగా తల్లికి వందనం అమలు చేయాలంటూ డిమాండ్లు వచ్చాయి. మొదటగా ప్రభుత్వ పాఠశాలలో చదివే వారికి ఈ పథకం అమలు చేస్తారని ప్రచారం సాగింది. గత ప్రభుత్వం తరహాలోనే అమలు కోసం నిర్దేశించిన డాక్యుమెంట్లు హాజరు శాతం గురించి స్పష్టం చేశారు. పథకం ఒక్క బిడ్డకే ఇస్తారా, ఎన్నికల హామీ మేరకు అమలు చేస్తారా అనేది స్పష్టత ఇవ్వాలని లబ్ధిదారులు కోరుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగానే ప్రతి ఇంటిలో ఎంతమంది స్కూల్ కు వెళ్లే పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తారా లేదా ఒక్కరికే ఇస్తారా అనేది అయోమయ స్థితిలో ఉన్నారు. త్వరలోనే ఈ పథకం అమలు కాబోతుంది. ఈ పథకం అమలయ్యే వరకు ఈ పథకానికి సంబంధించి పూర్తి అప్డేట్ అనేది ఎదురు చూడాల్సి ఉంటుంది. ఇచ్చిన హామీల్లో భాగంగానే ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అమలయ్యేలా చేస్తారన్నదే నా నమ్మకం. ఈ పథకంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.